మా ఇద్దరి బాండింగ్ అగ్గి మీద గుగ్గులంలా ఉండేది. ఇప్పుడైతే హ్యాపీగానే ఉంటున్నాం. నాకు దురదృష్టం ఎంత దగ్గర బంధువో అదృష్టం అంత దూర బంధువు. నా తలరాతలో దేవుడు మర్చిపోయినట్టున్నాడు ఉద్యోగాల వేట, ఈఎంఐల బాట. హలో ఎవ్రీవన్, ఇక్కడ నా బాలమిత్రుడి పుట్టినరోజు జేజేలు. సో celebration అయితే గట్టిగానే చేస్తున్నారు. మా ఇద్దరి బాండింగ్ స్టార్టింగ్లో ఎలా ఉండేదంటే అగ్గి మీద గుగ్గులంలా ఉండేవాళ్ళం. ఇప్పుడైతే అరగంటకి అరడజన సార్లు కొట్టుకుంటాము. సాత్వీర్ వచ్చేసి నా ఫ్రెండ్, మా పిల్లలు వాళ్ళ పేరెంట్స్కి ఫ్రెండ్స్. ఏంటో కొంచెం తిక్కమక్క మక్కతిక్క బ్యాచ్లా ఉన్నాం కదా. ఇంట్లో బర్త్డే celebration cake cutting ముగిసిన తర్వాత మా జర్నీ వచ్చేసి గుసగుసలు సారీ సారీ గుమగుమల రెస్టారెంట్కి స్టార్ట్ అయ్యింది. కరువులో ఉన్న కాకుల్లా ఉన్నాం కదా. సూర్యుడు తూర్పును ఉదయిస్తాడు అన్నది ఎంత నిజమో అరుణ ఆలస్యంగా వస్తుందన్న మాట కూడా అంతే నిజం. సో ఫస్ట్ ఫ్లోర్ మొత్తానికి మా బ్యాచ్ అలా సరిపోయింది. మందంతా వచ్చిందంటే అనుకుంటున్నారు కదా, అనుకోండి అనుకోండి, తప్పులేదు. ఇక్కడ మావి 2 టైప్స్ బ్యాచెస్ వచ్చాయి. ఒకటి వెజ్, సెకండ్ నాన్ వెజ్. మా వెజ్ వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే వెయిటింగ్ ఎక్కువ, ఈటింగ్ తక్కువ. ఈ రెస్టారెంట్లో నేను తిన్న స్టార్టర్స్, బిర్యానీలు అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అది నేను మీ ఊహకే వదిలేస్తున్నాను. మా వాళ్ళకి ముందుగా చెప్పాను మరీ మరీ, మన ముందున్న వాళ్ళంతా విద్యావేత్తలు, ఉద్యోగస్తులు ఉన్నారు, వినయంగా ఉందామని చెప్పాను. వాళ్ళు ఎలాంటి వాళ్ళంటే అసలే కోతి ఆపై కళ్ళు తాగిందన్నట్లు మేము నలుగురం కలిస్తేనే చిన్నపాటి పండగలా ఉంటుంది. అలాంటిది ఈరోజు మా నలుగురికి నాన్ వెజ్ కూడా తోడైంది. గందరగోళం, కోలాహలం, రచ్చ అన్నీ కలిపితే ఎలా ఉంటుందో ఆ రోజు మాకు అలానే ఉంది. ఏదో మూవీలో తరుణ్ చెప్పినట్లు మన ముక్కలదేముంది, ఎప్పుడైనా చూడొచ్చు, ముందు మన పక్కోడు ముక్కలు చూడాలని పెద్దలు చెప్పారంట. ఆ మాటను నేను తూచా తప్పకుండా పాటిస్తాను. ఈరోజు మా ఇంటి ఆయన, మా పిల్లలు నా మాడిపోయిన వంటల నుంచి తప్పించుకున్నారు. సో మాకు బర్త్డే పార్టీ ఇస్తున్న సాత్వీర్ వాళ్ళు గోదావరి, వాళ్ళ గౌరవ మర్యాదలు పార్టీలో కొట్టొచ్చినట్లు కనిపిస్తున్నాయి. ఇలాంటి పార్టీలు నేను ఇవ్వాలంటే నా వంటిల రాజ్యానికి తాళం వేసి ఉద్యోగాల వేట మొదలు పెట్టాలి. సారీ, దేవుడు నా తలరాతలో ఉద్యోగాల వేట, ఈఎంఐల బాట రాయలేదు అని చెప్పాను. మన వీడియో పట్టాలు తప్పుతున్నట్టుంది కదా. ఈ మా రెస్టారెంట్ ప్రయాణం సన్సెట్ టైంలో స్టార్ట్ అయ్యింది. దెయ్యాలు భూతాలు తిరిగే టైంకి కూడా ఇంటికి వచ్చాం. సారీ, ఇంకొంచెంసేపు ఉంటే వాళ్ళే తోసేస్తారు మమ్మల్ని. I hope మీరు ఈ వీడియోని ఫుల్గా ఎంజాయ్ చేసి ఉంటారు అనుకుంటున్నాను. మీ పెదవులపైన చిన్న చిరునవ్వు వచ్చినా మీరు పెద్ద మనసు చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నా వీడియో షార్ట్స్ చూడండి.